మరి పనికి మాలిన నాస్తికుడు ఏదో Logic గురించి మాట్లాడుతుండ్రు, అది కూడా ఒకసారి వినండి.
ఇన్ని గుళ్ళల్లా ఇన్ని మైకులు పెట్టుకొని అల్లాహు అక్బర్ ఇల్లల్లా అని వాళ్ళు పిలుచుకుంటా 5 సార్లు నమాజ్ చేసుకుంటా, ఆదివారం ఆదివారం నెలకు 4 సార్లు ప్రార్థన చేసుకుంటా యేసు ప్రభువును మొక్కేటోళ్ళు, అలాగే సోమవారము శుక్రవారము ఒక్కొక్క వారం ఒక్కో దేవుని పెట్టుకుంటూ పండుగలు పబ్బాలను మొక్కే ఇంతమంది రోజు మైకులు వేసుకొని ఇంతమంది దేవుడు ఉన్నాడు ఉన్నాడు మా దేవుడు ఉన్నాడు ఉన్నాడు గొప్పోడని ఇంతమంది చెప్తా అంటే ఒక్కనే నేను నాలాంటి గుప్పెడు మంది దేవుడు లేడు అనగానే ఉరికచ్చి కొడతారంటే మీరు ఎంత బలహీనులై ఉండాలి, మీకు ఎంత భయం ఉండాలి, అంటే మా మాట ఎంత పవర్ఫుల్ అయి ఉండాలి, అంటే మీకు ఒళ్ళు వరకు పుడతానంటే కదా.
హ్మ్. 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 హ్మ్.
అరే మనం అబద్ధాల పునాదుల మీద ఇన్ని గుళ్ళు చర్చిలు మసీదులు కట్టుకొని రోజు మొత్తుకున్నా కూడా వీడు అడిగే Logic, వీడు అడిగే ప్రశ్నకు ప్రజలు కన్విన్స్ అయిపోయి లేడని మసీదు.
అంతే.
సనాతన ధర్మం ప్రపంచంలోనే అతి గొప్ప ధర్మం సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మం ఎప్పుడు పుట్టిందో తెలీదు, ఎప్పటికీ అంతమవుతుందో కూడా తెలియదు. అంత గొప్ప ధర్మం సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మాన్ని అంతం చేయటం కోసం క్రైస్తవులు, ముస్లింలు, నాస్తికులు, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాదులు, జైభీమిస్టులు, ఇప్పుడు బుద్ధిస్టులు సైతం ఈ సనాతన ధర్మాన్ని పూర్తిగా సమూలంగా నాశనం చేయటం కోసం వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. ఇంతమంది కలిసి సనాతన ధర్మాన్ని అంతం చేయటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అంటే సనాతన ధర్మం ఎంత గొప్పదంటారు, సనాతన ధర్మం ఎంత శక్తివంతమైనదంటారు. మరి ఇలాంటి శక్తివంతమైన సనాతన ధర్మాన్ని నశింపచేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు అంటే వాళ్ళు ఎంత వీక్ అంటారు. ఇది కదా Logic అంటే. మరి పనికి మాలిన నాస్తికుడు ఏదో Logic గురించి మాట్లాడుతుండ్రు. అది జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.